అన్నీ ఉంటే ఓకే రైట్. ఇప్పుడు కూడా ఆవు పాలు దొరుకుతున్నాయి కొనుక్కుంటే. మనము చెయ్యాలన్న మనసు ఉంటే మార్గం ఉంటుంది. పోనీలే ఏదోటి అయిపోతుంది కదా అని మనం పండగను జరుపుతున్నాం తప్ప పండగని పద్ధతి కొద్దీ పరమార్థంతో భక్తితో చేయట్లేదు. అందుకని మనకు బతుకమ్మ అంటే బొంబాయి పాటలు పెడుతున్నాం, డిస్కో పాటలు పెడుతున్నాం. అది ఎంతవరకు కరెక్టో మనమే ఆలోచించుకోవాలి. నిన్ననే నిర్మల్లో ఒక ఆమె చనిపోయింది. డీజీ అంటే ఏంటిదో మనకు అర్థమైతలేదు. మనమందరం ఒప్పుకోకుంటే డీజే ఎందుకు వస్తుందండి? అందుకనే పెద్ద మనుషులు వాళ్ళ గొంతుతో వాళ్ళ భక్తితో పాడిన పాటకి ఎనర్జీ ఉంటుందండి. డీజీకి ఎనర్జీ ఉండదండి. అందుకని ఇలాంటి పెద్దలు పాటలు పాడుతూ ఉంటే మనం అందుకోవాలి, మనం నేర్చుకోవాలి. మనం బతుకమ్మ అంటే కేవలం అలంకరణగా తయారైపోవడమే సరిపోతుంది. ఫోటోలు దిగడం, వీడియోలు తీసుకోవడం, స్టేటస్లో పెట్టుకోవడం ఇంతవరకే అయిపోతుంది. ప్రతి పండగని ఇలా ఫ్యాషన్గా చేస్తున్నాం తప్ప భక్తి శ్రద్ధ లేదు. అందుకని మనకు వాళ్ళ ఆశీర్వాదం దొరకదు, వాళ్ళ అనుగ్రహం దొరకదు. ఈరోజు మనం మేలుకోవాలి, బుద్ధితో జ్ఞానంతో మేలుకోవడమే కోజగిరి అంటాం. చూడండి ఎంత గొప్పగా అర్థం ఇచ్చింది మరి వాళ్ళు. ఒక్కొక్క పుణ్యానికి ఒక్కొక్క పేరు పెట్టిండ్రు. అసలు పౌర్ణమి అంటే ఏంటిదంటే అన్ని పౌర్ణమిలు పూర్ణచంద్రుడుగా వస్తాడు, అమావాస్య రోజేమో తగ్గిపోతాడు. అది ఒక శాపం ఆయనకి. ఆయనకి ఒక శాపం వల్ల పదిహేను రోజులు అలా ఉంటాడు, పదిహేను రోజులు వరం, ఇది శివుని వరం. మరి అన్ని పుణ్యాలలో పూర్ణచంద్రుడు వస్తాడు, కానీ కోజగిరి పౌర్ణమి రోజు భూమికి ఇంకా ముప్పై శాతం దగ్గరలో ఉంటాడు. అందుకని ఈ రోజంతా రాత్రి అంతా మనం వెన్నెల్లో ఉండాలి. వెన్నెల్లో ఉండి మేలుకోవడం అంటే ఏంటిది? మేలుకోవడం అంటే జ్ఞానమే కదా అండి. ఇంకోటి ఏమన్నా ఉందా చెప్పండి? ఇంకోటి ఏమన్నా ఉందా? మేలుకోవడం అంటే చదివే కదా. నాశనం కాని చదువు మేలుకోవడం అంటే. నాశనం కాని చదువు పేరు ఆత్మవిద్య అంట. అది తెలుసుకోవడమే ఈరోజు జాగారం. అందుకని పచ్చిపాలు ప్రసాదంగా ఎందుకు పాలు పెడతామంటే ఆ సూర్య ఆ చంద్రుని యొక్క కిరణాలు ఈరోజు చాలా శక్తిగా ఉంటాయి. ఎందుకంటే ఆ పదిహేను రోజులు డల్గా ఉన్న చంద్రుని యొక్క శక్తి అంతా ఈ ఒక్క రోజు పౌర్ణమికి బాగా శక్తి ఉంటుంది. అందుకని అది అమృతంగా మారుతుందని చెప్పిండ్రు మనకి.
అందుకనే మనకు ఎన్నో గ్రంథాలు ఉన్నాయమ్మా. మీ అలాంటి వాళ్ళు చదవకపోతే ఎట్లా చెప్పండి, మీరు ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు నా వయసు ఎంత, మీ వయసు ఎంత, మీరు చదవడం స్టార్ట్ చేసి చూడండి ఒకసారి. మా ఇంట్లో ఎన్నో గ్రంథాలు, లైబ్రరీ ఉంది మా ఇంట్లో. ఇప్పుడు మనకు ఆత్మజ్ఞానం ఎప్పుడైతే అలవాటవుతుందో దేనికి ఇంపార్టెంట్ ఇవ్వం, అసలు దాని మీద వ్యామోహం తగ్గిపోతుంది. అన్నిటి మీద ఇప్పుడు ఏమైపోయింది, ఈ నగ కావాలి, ఆ నగ కావాలి, ఈ చీర కావాలి, ఆ చీర కావాలి, ఈ కలర్ కావాలి, ఆ కలర్, వ్యామోహాలు వాటి మీద పెంచుకోవడం వల్ల ఏమైపోతుందంటే భగవంతునికి దూరం అవుతున్నాం. భగవంతునికి దగ్గర అయ్యేది కేవలం ఒకటి జ్ఞానం, రెండవది భక్తి. భక్తి అంటే రోజు దీపం పెడుతున్నాం కదా మేడం, అగరబత్తులు పెడుతున్నాం కదా మేడం, ఇది కాదు. దేవుళ్ళని అడుగుతున్నాం కదా, గంధం పెట్టి పసుపు కుంకుమ ఇవన్నీ వేస్తున్నాం కదా, కాదు. అసలు ఏంటిది భక్తి అంటే ఏంటిది? ఏమి కోరుకోకుండా నిస్వార్థంగా, లోపల ఏ కోరిక లేకుండా నిస్వార్థంగా పరమాత్మ అనుగ్రహం కోసం మనం ఆయనని ఆరాధించడం, ఆయనే నేను, నేనే ఆయన అని నిత్యం ఆ భావంతో జీవించడమే భక్తి. అందుకే స్వస్వరూపానుసంధానం భక్తి రీత్య విధీయతే అన్నాడు ఆదిశంకరాచార్యుడు. ఏంటిది స్వస్వరూపం అట. స్వ అంటే సొంతం, మనం. నీ స్వరూపం ఎక్కడుంది అంటే ఆత్మలో ఉంది. ఇది ఎప్పటికో పోయేది, ఈరోజు రేపు ఎల్లుండి పోయేదే. కానీ నీ స్వరూపం ఇంకొకటి ఉంది. నీ స్వస్వరూపం ఏమో అంటే ఎన్నటికీ నాశనం కాని ఆత్మ.